Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఆనియన్ పకోడీ. ఈ మెత్తని ఉల్లిపాయ పకోడీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చేయడం కూడా చాలా సింపుల్, 5 నిమిషాల్లో అయిపోతుంది. మనకి బండి మీద ఎక్కువగా ఈ ఉల్లిపాయ పకోడీ బాగా దొరుకుతుంది, చాలా రుచిగా ఉంటుంది. అది ఇంట్లోనే ఎంతో ఈజీగా ఎలా చేయాలనేది చూపిస్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది వర్షం పడినప్పుడు ఇట్లా మెత్తటి పకోడీ చేసుకుని తింటే సూపర్ ఉంటుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ 2 ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అట్లాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, కొంచెం చిన్న అల్లం ముక్క దంచి ఇట్లా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. అట్లాగే కప్పు శనగపిండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఈ శనగపిండి మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి దంచుకునేవి ఈ మొత్తం కలిపేసేసుకుందాం. కరివేపాకు ఈ మొత్తం ఇట్లా నలిపేసేసుకొని వీటన్నిటిని ఇట్లా బాగా కలిపేసేసుకొని ఈ మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడంత సాల్ట్, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి అల్లం దంచి వేసాను కాబట్టి కొంచెం కారం సరిపోతుంది. 1 స్పూన్ జీలకర్ర. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందాం. ముందు ఇట్లా పిండి ఉల్లిపాయలు మొత్తం కలిపేలాగా ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్గా పోసుకోండి, ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం వాటర్. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది, మరీ జావుగా కలుపుకోకూడదు, ఇంకొంచెం వాటర్ పడతాయి. ఇప్పుడు మెత్తటి పకోడీ కావాలంటే కొంచెం వాటర్గా ఉండాలన్నమాట, జావుగా ఉండాలి పిండి. లేదు గట్టిగా తినాలి అనుకుంటే పకోడీ వాటర్ ఎక్కువ పోసుకోకూడదు. ఇప్పుడు మనం మెత్తటి పకోడీ కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం వేయడం వల్ల ఏంటంటే పిండి మరీ పల్చగా అవ్వకుండా సరిపోతుంది. మనం పకోడీ వేయడానికి ఇలా సరిపోతుంది అనమాట. వాటర్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండి అంతా ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని మనం పకోడీ వేసుకోవడానికి సరిపడంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అంతా బాగా వేడెక్కింది. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా ఇలా కలుపుకొని కొంచెం కొంచెం తీసుకొని ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసేసుకోండి. ఇలా మనకి ఎలా కావాలంటే అట్లా, చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి వేసుకోవడం. ఇప్పుడు ఇవి ఇటువైపు కూడా తిప్పుకుందాం. ఇది మీడియం మంట మీదే ఉంచుకొని కాల్చుకోవాలి, మార్చకుండా నీట్గా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఇవి బాగా వేగిపోయినాయి, గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి. ఇంక ఇవి మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకా మిగిలినవన్నీ కూడా అలానే వేసేసుకుందాం. ఇప్పుడు ఇటువైపు కూడా తిప్పేసుకుందాం. ఈ ఉల్లిపాయ పకోడీ చేయడం చాలా సింపుల్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బయట ఏవేవో ఆయిల్ వేసి చేస్తారు, ఇంట్లో అయితే మనం హెల్తీగా కొంచెం ఆయిల్ వేసుకొని సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మొత్తం ఆయిల్ అంతా ఇట్లా పక్కకు అనుకొని మొత్తం తీసేసుకోవాలి. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన ఉల్లిపాయ పకోడీ రెడీ. ఈ ఉల్లిపాయ పకోడీ సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉంది మా.
చాలా చాలా బాగుంది, చాలా క్రిస్పీగా మెత్తగా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.